Praise Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుడు గతించిన ఇరవై మూడు రోజులు అద్భుత రీతిగా నడిపించాడు. ఈరోజు మనం ఇరవై నాలుగవ రోజున ఉపవాస ప్రార్థనలో ప్రవేశించడానికి దేవుడు తన కృపనిచ్చాడు. వస్తున్న బిడ్డలందరినీ బట్టి దేవునికి స్తోత్రం. కాన్ఫరెన్స్ కాల్స్లో ఉంటున్న వారిని బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. Praise Lord, hallelujah. ఈరోజు మరి యొక్క ఉపవాస ప్రార్థనకు ఆధారంగా యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము, యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనము చదువుకుందాం. ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకం చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? యథార్థవర్తులు ఎక్కడనైనా నిర్మూలమైరా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారంటే ఎలీఫజు, తేమానీయుడైన ఎలీఫజు మరి యోబుతో మరి చెప్తా ఉన్నాడు. Praise Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ఈ యొక్క యోబు యొక్క జీవితము మనకందరికీ తెలుసు. ఆయనకు వచ్చిన మళ్ళీ శ్రమలు మనమంతా కూడా ఎరిగిన వారుగా ఉంటా ఉన్నాం. Praise Lord, hallelujah. కదా, శ్రమలలో కష్టాలలో అనేకులు ఏమయ్యేవారుగా ఉన్నారంటే కృంగిపోయేవారుగా మరి ఉంటా ఉన్నారు. Praise Lord. ఇంకా యోబు కూడా ఆయన శరీర రీతిలో ఉన్నాడు కాబట్టి ఆయనలో కూడా ఏముందంటే ఒక బలహీనత అనేది మరి ఉంది. Praise Lord. ఆత్మ సిద్ధమే కానీ శరీరం ఏమంట చెప్పండి, అది బలహీనత. Praise Lord. చూడండి, ఈ యొక్క యోబు జీవితంలో చూసిన బలహీనతను చూచి ఎలీఫజు ఏమంటున్నాడంటే, మూడో వచనం చదువుకుందాం. అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు. హల్లెలూయా. యోబు ఏం చేసిన వాడంటే అనేకులకు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు త్రొట్టిల్లు వారిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవడ కలవరపడుచున్నావు. Praise Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన జీవితంలో అన్నీ ఉన్నప్పుడు మనము బలపరచడము వేరు. Praise lord, హల్లెలూయా కదా. మనము మరి శ్రమలో ఉన్నప్పుడు వారిని బలపరచడము, ధైర్యపరచడము వేరు. Praise lord, హల్లెలూయా. అయితే అదే శ్రమలు, అదే కష్టాలు మన జీవితాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మన జీవితంలో కొంచెం కలవరం అనేది మరి ఉంటుంది. Praise lord, హల్లెలూయా. ఒకసారి నేను అనంతపూర్లో బైబిల్ స్కూల్ టీచింగ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు తెల్లవారుజామున నాకు భయంకరమైన నడుము నొప్పి వచ్చింది. ఏమొచ్చింది? భయంకరమైన నడుము నొప్పి వచ్చింది. ఈవెందో నేను వాటర్ బాటిల్ తీసుకోవడానికి వెళ్ళడానికి కూడా నాకు జరగడానికి కావడం లేదు. Praise lord, హల్లెలూయా. మరి నా గదిలో ఎవ్వరు కూడా లేనే లేని పరిస్థితి. Praise lord, హల్లెలూయా. ఆ సమయంలో నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ప్రభువా, ఏమైనా నాకు ఇటువంటి నడుము నొప్పి వచ్చింది అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, వేరే వాళ్ళ యొక్క నడుము నొప్పిని జ్ఞాపకం చేసుకోవాలంటే నీకు నడుము నొప్పి రావాలన్నాడు. హల్లెలూయా కదా. ఇతరుల యొక్క కడుపు నొప్పిని అర్థం చేసుకోవాలంటే మనకు కడుపు నొప్పి వస్తే ఇతరుల యొక్క కడుపు నొప్పి. Praise lord, హల్లెలూయా. మనకు శ్రమలు వస్తే ఇతరుల యొక్క శ్రమలు మనం ఏం చేస్తామో మనం అర్థం చేసుకునే వాళ్ళుగా మనం ఉంటాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు దేవుణ్ణి స్తుతించాను, ప్రార్థన చేశా. ప్రభువా, ఎవరెవరు నడుము నొప్పితో బాధపడుతున్నారు ప్రభువా, వారిని ముట్టి నీవు స్వస్థపరచు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేసిన కొద్దిసేపటికి మరి నడుపు నొప్పి నుంచి నేను విడుదల పొందాను. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. మనకు శ్రమ కలిగినప్పుడు మనం ఏమైపోతామంట, మనము కృంగిపోతాము. Praise lord, హల్లెలూయా. ఆ శ్రమలు మనకు ఎందుకంటే ఇతరులు మనం అర్థం చేసుకోవడానికే ఆ యొక్క శ్రమలు. Praise lord. అందుకని దావీదు అంటాడు, శ్రమ కలుగుట నాకు మేలాయను అంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా కదా. ఈ శ్రమలలో దేవునికి అందరూ కూడా ఎక్కడైతారంట, దగ్గర అయ్యేవాళ్ళుగా మరి ఉంటారు. Praise lord, హల్లెలూయా. ఎవరు దగ్గర అయ్యేవాళ్ళుగా ఉంటున్నారంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు దేవునికి దగ్గర అయ్యేవాళ్ళుగా మరి ఉంటారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. ఈ యొక్క యోబును చూచి ఆశ్చర్యపోతున్నాడు ఈ యొక్క ఎలీఫజు. ఏంటయ్యా బాబు, నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చేశావు? అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడువు, బలహీన చేతులను బలపరిచినవాడు, నీ మాటలు త్రొట్టిన త్రొట్టిల వారిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గల వారిని నీవు బలపరిచితివి. Praise lord, హల్లెలూయా. అలాగ చేసిన నీవు నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. మన జీవితంలో మన భక్తి మనల్ని ఏం చేసేదిగా ఉందంటే ధైర్యాన్ని పుట్టించేదిగా మరి ఉంటా ఉంది. Praise lord కదా. యోబు విషయంలో దేవుడే చెప్తా ఉన్నాడు, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని దేవుడే చెప్తా ఉన్నాడు యోబుని గురించి. హల్లెలూయా. యోబుకు భక్తినే కాదు, ఏముందంట? భయం కూడా మరి ఉంది. Praise lord, హల్లెలూయా. అనేకుల జీవితాల్లో ఏముంటుందంటే భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. భక్తి ఉంటుంది, ప్రార్థన చేయమంటే చేస్తారు అట్లనే. Praise lord, హల్లెలూయా. వాక్యం చెప్పమంటే చెప్తారు ధారాళంగా. Praise lord, హల్లెలూయా. అయితే భయం అనేది ఉండదు. చేసేది చేస్తూ ఉంటారు, వీళ్ళు చేసేది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. Praise lord. అంటే ఆ భక్తి ఎట్లాంటిది? భయం లేని భక్తి అది. Praise lord, హల్లెలూయా. అయితే మన జీవితంలో ఏం కలిగి ఉండాలంటే భయముతో కూడిన భక్తి మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. భయముతో కూడిన భక్తి అంటే ఏంటి? ప్రభువును చూసి మనం ఎప్పుడు గడగడ గడగడ వణికిపోవడమా? ప్రభువును చూసి మనం భయపడుకుంటా ఉండడమా? అది కాదు. హల్లెలూయా కదా. దేవుని యందు భయము అంటే మనం దేవునిని ప్రేమించడం అని అర్థం. హల్లెలూయా. నీవు నీ తల్లిదండ్రులను నీవు ప్రేమిస్తూ ఉంటే నీ తల్లిదండ్రులకు అయిష్టకరమైన కార్యం నువ్వేమి కూడా చేయవు. హల్లెలూయా. ఎందుకు? నీ తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు కాబట్టి నా తల్లిదండ్రులకు అయిష్టమైంది నేను ఏది కూడా చేయకూడదు అని చెప్పి ఏం చేస్తున్నావో మరి అది చేయడం లేదు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని మనము ప్రేమిస్తూ ఉంటే హల్లెలూయా, మన జీవితంలో దేవునికి అయిష్టమైనది మనము ఏది కూడా మనము చేయము. Praise lord, హల్లెలూయా. కదా చాలామందికి రే నీవు అట్లా ఉండరా, నీవు ఇట్లా ఉండరా, అమ్మ నీవు అట్లా ఉండాలా ఇట్లా ఉండాలని ఎంత చెప్పినా కూడా వారి జీవితంలో ఎట్లుందంటే చెవిటోని మరి చెవిలో శంఖం ఓదినట్లనే మరి ఉంటుంది. Praise lord, హల్లెలూయా. కదా మన మాటలు ఎవరిని ఎవరి జీవితాలను మార్చలేవు. హల్లెలూయా. అయితే దేవుని ప్రేమను మనకి ఎరిగినప్పుడు హల్లెలూయా, దేవునిని ప్రేమించేవారుగా మనమున్నప్పుడు మనం ఏం చేస్తామంట? చెడుతనమును అసహించుకుంటాము. దేనిని అసహించుకుంటాము? చెడుతనమును మనము అసహించుకునేవారుగా మనం ఉంటాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందులో మన జీవితంలో ఏం కావాలంటే చెడుతనమును అసహించుకునే మనస్సు మనకు రావాలి అంటే మనము దేవునిని ప్రేమించే వాళ్ళుగా ఉన్నప్పుడు మనం చెడుతనమును మనం అసహించుకుంటాము. లేకపోతే ఏం జరుగుతుందంట? రెడ్డొచ్చా మొదలు పెట్టా అన్నట్లుగా కడగడబడిన పంది మళ్ళా మురికిలో పోయి పొరలాడినట్లుగా మరి ఉంటుంది. అది భక్తి కాదు. అది ఏమి కాదు? అది భక్తి కాదు. నువ్వెంత ప్రార్థన చేసినా, ఎంత గొప్ప గొప్ప ప్రసంగాలు చేసినా, వాక్యానుసారమైన జీవితము లేకపోతే అది భక్తి కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే దేవుని వాక్యంలో యాకోబు గ్రంథంలో చూస్తాం కదా, మీరు వినువారు మాత్రమే కాక దాని ప్రకారము నడుచుకుని వారై ఉండాలి. మరి అలాగే ఏంటి, మీరు చెప్పువారు మాత్రమే కాక, ఏమంట, సేవకులు బోధకులు చెప్పువారు మాత్రమే కాక దాని ప్రకారంగా చేయువాడే. ప్రైజ్లార్డ్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరంట? నిజంగంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. హల్లెలూయా. ఈ యోబు జీవితంలో ఎటువంటి వాడుగా ఉన్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా మరి ఉంటున్నాడు. కాబట్టి యోబుతో అంటా ఉన్నాడు, అయ్యా నీవింత భక్తిపరుడు కదా, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత తిరిగి చూస్తాము, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. దేవుని బిడ్డలకు ఏముండాలంట? ధైర్యము ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు ధైర్యం ఉంటుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనకు ధైర్యం ఉంటుంది. దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు ధైర్యం ఉంటుంది. Praise lord, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యాయీరుతో అంటాడు, నీవు వారి మాటలను నీవు వినవద్దు. ఎటువంటి మాటలు చెప్పారంట? అయ్యా యాయూరు, నీ కుమార్తె ఏమైపోయింది? చనిపోయింది. మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఉంటుంది, మరలా చూసుకోండి. నీ కుమార్తె ఏమైపోయింది? చనిపోయింది. ఇంకా నీ బోధకుని శ్రమ పెట్టవద్దు. ఆ సమయంలో యేసు ప్రభు ఆ మాటలు విని ఏమంటున్నాడంటే, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. అంటే ఏంటి? ధైర్యంగా ఉండు, నువ్వు నమ్మిక మాత్రము ఉంచుము. Praise lord, హల్లెలూయా. చూడండి, భయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట ఏం చేస్తూ ఉందంట? ధైర్యాన్ని ఇస్తూ ఉంది యాయూరికి. యాయూరికి ఒక నమ్మకాన్ని మరి ఇస్తూ ఉంటుంది. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక చూడండి, ఆ యొక్క ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంట? యేసయ్య మాటలో ధైర్యము మరి ఉంది. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక చూస్తున్నా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? కదా, నువ్వు ఎంత యథార్థంగా ఉన్నావు కదా, ఈ యథార్థత కదా, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి భూలోకమందంతటా సంచారం చేసేదిగా ఉందని, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా కదా. యథార్థవంతులకు ఏముంటుంది? నిరీక్షణ అనేది ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? నిరీక్షణ ఉంటుంది. దేవునినే ఆధారము చేసుకున్న వాళ్ళుగా మరి ఉంటారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. యేసు ప్రభునే ఆధారం చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువునందే నిరీక్షణ ఉంచిన ఆ యొక్క యాయూరుకు జీవితంలో ఏం జరిగిందంట? చనిపోయిన కుమార్తె ఆమె బ్రతికింది. హల్లెలూయా కదా. యేసు ప్రభు ఆమె యొక్క చేయి పట్టుకుని తల్లి తోకిమి అన్నప్పుడు, చిన్నదానా లే అంటే పండుకున్న బిడ్డ ఏ విధంగా లేస్తుందో ఆ విధంగా లేచింది. హల్లెలూయా. అపసహించిన వారందరూ కూడా ఏమైపోయారంట? ఆశ్చర్యపోయారు, విస్మయం పొందారు. Praise the lord, హల్లెలూయా. అంటే మన జీవితంలో నిరీక్షణకు ఆధారం లేని సమయంలో మనం ఏం చేయాలంటే నిరీక్షణను కలిగి మన జీవితంలో నమ్మాలి. Praise the lord, హల్లెలూయా. ఇక్కడ కింద చూస్తున్నాము, జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? నిరపరాధి అయిన వాడు, ఏ తప్పు లేనివాడు ఎప్పుడైనా నశించెనా? యథార్థవంతులు ఎక్కడైనా నిర్మూలమైనారా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా దావి మరి యోబుతో అంటా ఉన్నాడు. ఈ యొక్క ఎలీఫజు యోబుని ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ధైర్యపరుస్తూ మరి ఉంటా ఉన్నాడు. మన జీవితంలో ఎటువంటి స్నేహితులు ఉండాలంట? బలహీనపరిచే స్నేహితులు మనకు ఉండడం కాదు, బలహీనపరిచే వ్యక్తుల యొక్క సహవాసం మనము చేయడం కాదు. ఎవరి సహవాసం చేయాలంట? మనల్ని బలపరిచే వారి సహవాసం చేయాలి. విశ్వాసముతో ఉంటున్న వారిని మనం వారితో మనం ఏం చేయాలంట? మన సహవాసం చేస్తే ఏం చేయబడతామో? బలపరచబడే వాళ్ళుగా ఉంటాం. హల్లెలూయా. అవిశ్వాసులతో సహవాసం చేస్తే ఏ విధంగా ఉంటుంది? ఎక్కడున్నాడప్పా దేవుడు? హల్లెలూయా. ఆయన ఉంటే నీకెందుకు ఇట్లా కావాలా అంటే ఈ మాటలు ఏం చేస్తాయి? నీ విశ్వాసాన్ని బలహీనపరిచేవిగా ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలుగా ఉంటున్నాం మనము, విశ్వాస జీవితంలో ముందుకు సాగుతున్న మన జీవితంలో ఈ లోకంలో ఉన్నాము కాబట్టి మన పరలోకంలో లేము. ఎక్కడున్నామో? భూలోకంలో ఉన్నాము. కాబట్టి మనకు కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, అవమానాలు అన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. హల్లెలూయా. అయితే వీటన్నిటిలో కూడా మనం ఏం చేయాలంటే ప్రభువు మీద మనము ఆధారపడే వాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా. నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా, నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా, యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము, యేసయ్యా నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. హల్లెలూయా కదా. యేసు ప్రభువంట మన నిరీక్షణకు ఆధారము. ఆయన మనల్ని బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు, మనకు సహాయం చేసేవాడు, మనకు జయమును ఇచ్చేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. యోబు జీవితంలో మనం చూస్తున్నాం, యోబు యొక్క నిరీక్షణ సిగ్గుపరిచిందా యోబుని? సిగ్గుపరచలేదు. హల్లెలూయా. చూడండి, అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా యోబు ఏం చేస్తున్నాడంటే ప్రభువుని విడిచిపెట్టలేదు, బలహీనమైన మాటలు మాట్లాడలేదు, తన నోటితో పాపము చేయలేదు యోబు. హల్లెలూయా కదా. కొంతమంది శ్రమలు వచ్చినప్పుడు మీరు వారి కోసం ప్రార్థన చేయండి, వీరి కోసం ప్రార్థన చేయండి అంటే ఏమంటారంటే, సార్ మా కష్టాలు మాకు అయినాయి సార్, వేరే వాళ్ళకి మేము కోసం మేమేం చేస్తాం సార్ ప్రార్థన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక చూడండి, యోబుకు వచ్చిన శ్రమలు కష్టాలు ఎవరికి వచ్చిండవు. అటువంటి పరిస్థితుల్లో యోబు ఏం చేస్తున్నాడంట, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాం పదవ వచనములో, మరి యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు, మరియు యోబు ఎవరి కోసం ప్రార్థన చేశాడంట? తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. Praise lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన భక్తి మనకేం పుట్టిస్తుందంట? ధైర్యము పుట్టేస్తుంది. హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలుగా ఉంటున్న మన జీవితంలో ఏం కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళుగా మనం ఉండాలి. Praise lord కదా. ఆయన భయభక్తులు కలిగిన వారు ఎప్పుడు కూడా ఏం కాలేదంటే వాళ్ళు నాశనము కాలేదు. యోబు నాశనం అయ్యాడా? సాతానంత నాశనం చేసింది కానీ హల్లెలూయా, తిరిగి దేవుడు ఏం చేశాడంట? రెండంతలు అధికముగా దేవుడు తిరిగి యోబుకు దయచేశాడు. Praise lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు యోబుకి నాశనం కలిగిందంటే, యోబు జీవితంలో అన్ని పోగొట్టుకున్నాడంటే యోబుకు రెండంతలుగా దేవుడు దయచేయడానికి. హల్లెలూయా. ఇప్పుడు నీ జీవితంలో కష్టమా నష్టమా ఇరుకుల ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయంటే దేవుడు ఇంకా నిన్ను రెట్టింపుగా నిన్ను ఆశీర్వదించడానికి, దీవించడానికే. హల్లెలూయా. అందుకనే ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనం ధైర్యం చెడకూడదు. హల్లెలూయా. మనం ధైర్యం కలిగిన వారై ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రజల హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. నా యొక్క సాక్ష్యం నేను మీకు చెప్తాను.
మరి మా యొక్క కుమారుని బీటెక్ చేర్పించాలి. నేను చేర్పించాలని సమయంలో మా దగ్గర డబ్బులు లేవు. మా దగ్గర ఏం లేవు, డబ్బులు లేవు. సరే బ్యాంక్లో లోన్ అడుగుదామని పోతే వాళ్ళు ఏమన్నారంటే, మెటర్నల్ are paternal మరి ఆస్తులు ఏదైనా ఉంటే గినా ఏం చేయాలి, మీరు దానిని పెడితే మేము లోన్ ఇస్తామన్నారు. హల్లెలూయా. అంటే మేనమామలు కానీ లేకుంటే పెద్దనాన్నలు కానీ ఎవరైనా ఎవరైనా ఆస్తి ఉంటే మరి వాళ్ళది ఉంటే గినా మేము లోన్ ఇస్తామని చెప్పారు. హల్లెలూయా. మెటర్నల్కి చెప్పడం జరిగింది, పెటర్నల్కి చెప్పడం జరిగింది. హల్లెలూయా. మెటర్నల్లో పెటర్నల్లో అందులో ఏం చేసినారు, చేయి వదిలిపెట్టేసినారు. ఏం చేశారు? చేయి వదిలిపెట్టేశారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుని వాక్యంలో చూస్తుంటున్నాం, ఎవరు మనల్ని చేయి విడిచినా ఆయన చేయి వదిలిపెట్టేవాడు కాదు. హల్లెలూయా. ఎందుకు ఇతరులను చేయి వదిలిపెట్టేటట్లుగా దేవుడు చేస్తాడంటే ఆయన చేత్తో మనం పట్టుకోవడానికి. హల్లెలూయా. వాళ్ళు వదిలిపెట్టేశారని వాళ్ళ పట్ల మనం బాధపడ్డం కాదు. హల్లెలూయా. అయితే దేవుడు చేయి పట్టుకుంటే ఎట్లా ఉంటుంది, అది అద్భుతం. Praise lord, హల్లెలూయా. ఉన్నట్లుండి నాకు ఒక కాల్ వచ్చిందండి. ప్రార్థన చేస్తున్నాం దేవుని సన్నిధిలో, నా నిరీక్షణకు ఆధారమా. హల్లెలూయా. ప్రభువా మాకు సహాయం చేసే దేవా నీకే స్తోత్రమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే నాకు ఒక కాల్ వచ్చిందండి. నేను అనంతపురంలో మరి మన ఆత్మీయ తండ్రి గారి ఇంటిలో మరి అక్కడ ఉన్నాను. కాల్ వచ్చింది నాకు. సార్ మీ పేరు బసవరాజా అన్నారు. అవునండి, నా పేరు బసవరాజు. సార్ మీకు ఒక్క లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు లోను ఎలిజిబిలిటీ వచ్చింది సార్ అన్నాడు. హల్లెలూయా. మరలా ఏమన్నారంటే, మీరు అకౌంట్ నెంబర్ చెప్పండి సార్, మీ అకౌంట్లో క్రెడిట్ చేస్తామని. హల్లెలూయా. మాకు అనిపించింది బ్యాంకుల చుట్టూరా ఎన్నిసార్లు తిరిగినా లోన్ రాదు. Praise lord. నేను దైవజనులు చెప్పాను, ఈ విధంగా ఒక కాల్ వచ్చిందంటే సైబర్ నేరాలు చాలా జరుగుతూ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఫోన్ చేశారు. నేను చెప్పాను, అయ్యా నేను అనంతపురంలో ఉన్నాను, మరి నేను రేపు ఉదయం కళ్యాణదుర్గం వెళ్తాం అంటే ఎన్ని గంటలకు వెళ్తారు సార్ అన్నాడు. మేము తొమ్మిదిన్నరకంతా తొమ్మిది తొమ్మిదిన్నరకంతా మేము అనంతపురంకి వెళ్తాము.
Praise lord, hallelujah. సరే సార్ అన్నాడు. నేను పాస్టమ్మ మరి అనంతపురం నుంచి మరి వచ్చి డోర్ ఓపెన్ చేస్తున్నామో లేదో మరలా ఫోన్ వచ్చింది. హల్లెలూయా. ఫోన్ వచ్చి ఏమంటున్నారంటే, సార్ వచ్చినారు సార్ అంటే, వచ్చినామండి అన్న. ఇంకా అప్పుడు వచ్చినాము సరే అని చెప్పేసి బ్యాంక్ పాస్బుక్ తీసుకొని ప్రార్థన చేసి అకౌంట్ నెంబర్ చెప్పినప్పుడు ఒక ఐదు నిమిషాల లోపలనే ఒక్క లక్ష ఇరవై ఐదు రూపాయలు ఒక్క లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు నా అకౌంట్ క్రెడిట్ చేయడం జరిగింది. Praise lord, hallelujah. నాకు చాలా సంతోషం వేసింది కదా. ఆయన యథార్థవంతులను ఆయన ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టడు. ఆయన యథార్థవంతులకు చీకటిలో వెలుగును పుట్టించేవాడు. Praise lord. అది నా జీవితంలో ఒక సాక్ష్యంగా వెలిగిపోయింది. మా పెటర్నల్ కానీ మెటర్నల్ కానీ వాళ్ళు ఏదో సహాయం చేసింటే మా వల్లనే వాడు చదువుకున్నాడు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు నా కొడుకు చదువుకున్నది ఎవరి వల్ల అంటే దేవుని వలన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకని నా జీవితంలో నిరీక్షణకు ఆధారమైన దేవుణ్ణి ఆయన వైపు మేము చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన గొప్ప గొప్ప తలుపులు తీస్తూ వచ్చాడు. హల్లెలూయా. మా పిల్లల ప్రతి కొరతల అవసరతలు తీర్చుకుంటూ దేవుడు వచ్చాడు. Praise lord, హల్లెలూయా. చక్కటి ఉద్యోగాన్ని ఇచ్చే దేవుడు నా కుమారుణ్ణి దేవుడు ఆశీర్వదించడం జరిగింది. Praise lord, హల్లెలూయా. అందుకనే నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ ఆర్థిక సమస్యలో నీ భక్తి నీకు ధైర్యము నీకు పుట్టించదా? నీ ఇరుకుల్లో ఇబ్బందులో నీ భక్తి నీకు ధైర్యంగా పుట్టించదా? హల్లెలూయా. మనం ఎవరి మీద ఆధారపడాలంటే మనుషుల మీద కాదు, వారి మీద కాదు, వీరి మీద కాదు కాదు. అయితే భూపరలోకాలను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మీద మనం ఆధారపడితే, హల్లెలూయా, ఆయన మన జీవితంలో ఏం చేసేవాడుగా ఉన్నాడంట? ఆయన చెయ్యి పట్టుకునేవాడుగా ఉన్నాడు, ఆయన నడిపించేవాడుగా ఉన్నాడు. ఆయన మనకు జీవితంలో దుఃఖానికి బదులుగా సంతోషము, ఆనందాన్ని కలగజేసేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ఇరవై నాలుగు రోజు ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో, సంఘముతో, యూట్యూబ్లో ఉన్న వారితో మాట్లాడేది ఏమంటే, నీవు మనుషులను నీవు ఆధారము చేసుకోవద్దు. నీ నిరీక్షణ ఎవరి మీద ఉండాలంట? యేసయ్య మీద ఉండాల. నీ భక్తి ఏముండాలంట? నీకు ధైర్యము పుట్టించేదిగా ఉండాలి. నీ భక్తి యేసయ్య పట్ల ఉంటున్న నీ భక్తి, దేవుని దేవుని పట్ల ఉంటున్న దేవుని భయభక్తులు నీ జీవితంలో ఏం చేస్తాయంటే గొప్ప కార్యాలు చేసేవిగా మరి ఉంటా ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యొక్క సమయంలో నీ జీవితంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు బట్టి నాకెవరు సహాయం చేస్తారా అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావేమో, ఏడుస్తా ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో. అయితే తెలుసుకోవాలి, నేను ఆధారము చేసుకున్న దేవుడు ఒక నరుడు కాదు. ఆయన భూపరలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనుషులను వెంబడిస్తే ఏమైపోతుంది? అంతా వ్యర్థమే. కానీ దేవుని వెంబడిస్తే, దేవుని వైపు చూస్తే నీ జీవితంలో అద్భుతం నుండి అద్భుతాలు చూసే వ్యక్తిగా ఉంటా ఉన్నావు. Praise lord, హల్లెలూయా. కదా రాజుల యొక్క జీవితాలు చూస్తున్నాం. భయంకర ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు వారు ధైర్యం కలి ధైర్యము కలిగి ఏం చేశారంట? దేవుని మందిరానికి వచ్చిన ప్రార్థన చేస్తే దేవుడే తన దూతను పంపించి యుద్ధం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకనే ఈ యొక్క ఇరవై నా ఇరవై నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో మందిరానికి వస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడైన మానక అంగీకరించేవాడుగా ఉంటా ఉన్నాడు. దేవుడు మీ సమర్పణను చూసి మీ జీవితంలో గొప్ప జయమును అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all. God bless you. God bless you. నా నిరీక్షణ.